సృష్టిలో అమ్మ ప్రేమ ముందు ఏది ఎక్కువ కాదు అంటుంటారు జనాలు. అది అందరికీ తెలిసిన విషయమే. కానీ ఒప్పుకోవడమే చాలా కష్టం. ఎలాంటి వారైనా సరే, స్టార్ సెలబ్రిటీ కావచ్చు, హౌస్ వైఫ్ కావచ్చు, తన బిడ్డలపై చూపించే ప్రేమ ఒకేలా ఉంటుంది. రీసెంట్గా మహేష్ బాబు భార్య Namrata Shirodkar తన కొడుకు గౌతమ్ని తలుచుకొని ఎమోషనల్ అయింది. ఇక మహేష్ బాబుకు ఇద్దరు పిల్లలు అన్న సంగతి మనకు తెలిసిందే. కూతురు సితార మరియు కొడుకు గౌతమ్ ఇద్దరూ కూడా సోషల్ మీడియాలో మంచి ఫ్యాన్ ఫాలోయింగ్తో దూసుకుపోతున్నారు. కాగా తాజాగా తన కుమారుడిపై నమ్రత చేసిన పోస్ట్ అభిమానులను ఎమోషనల్కి గురిచేసింది. గౌతమ్ పై చదువుల కోసం విదేశాలకు వెళ్తున్నట్లు చెబుతూ ఎమోషనల్ పోస్ట్ చేసింది. ఇక నమ్రత పోస్ట్ చేస్తూ, గౌతమ్ న్యూయార్క్ యూనివర్సిటీలో కొత్త చాప్టర్ మొదలు పెడుతున్నాడు. నీ హార్డ్ వర్క్, ప్యాషన్, సంకల్పం చూస్తుంటే గర్వంగా ఉంది. అవే నీకు ఇంత మంచి రోజులు తీసుకొచ్చాయి. నువ్వు మరింత ఎత్తుకు ఎదగాలంటూ చాలా ఎమోషనల్గా పోస్ట్ రాసుకొచ్చింది నమ్రత. ఇక కార్లో కొడుకుతో ఉన్న ఫోటోలు కూడా షేర్ చేసింది. ఇక ప్రస్తుతం నమ్రత షేర్ చేసిన ఈ ఫోటో వైరల్గా మారింది. ఇక అంతేకాదు, చాలా మంది జనాలు నమ్రతకు సపోర్ట్ చేస్తున్నారు. ఇక ఎన్ని కోట్ల ఆస్తులు ఉన్నా, స్టార్ సెలబ్రిటీ అయినా అమ్మ ప్రేమ అమ్మ ప్రేమేగా. ఆ బాధ అందరికీ కామన్. కొడుకులు పై చదువుల కోసం విదేశాలకు వెళ్ళినప్పుడు ప్రతి తల్లి ఇలాగే బాధపడుతుంది అంటూ కామెంట్స్ చేస్తున్నారు. ఇక నమ్రత తన కొడుకు గౌతమ్ గురించి చేసిన ఈ పోస్ట్ పై మీ అభిప్రాయాలను కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.